Welcome to Drishyam news. Nizamabad జిల్లా సిరికొండ మండలంలో శుక్రవారం 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. సందర్భంగా అధికారి భోజారాం మాట్లాడుతూ పరీక్షలు రాస్తున్న విద్యార్థుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగిందని, మంచినీటి సౌకర్యం కల్పించడం జరిగిందని, పరీక్షలు పకడ్బందీగా నిర్వహించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలిపారు. సిరికొండ మండల వ్యాప్తంగా ఉన్న 4 సెంటర్లలో 569 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారని, బాయ్స్ 289, గర్ల్స్ 258 మంది పరీక్షలకు హాజరవ్వగా ఒక విద్యార్థి మాత్రం పరీక్షలకు హాజరు కాలేదని ఎంఈఓ రాములు తెలిపారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
అందరికి బెస్ట్ ఆఫ్ లక్.
జరగబోయే SSC public examinations 2024-25 కి సంబంధించినటువంటి పబ్లిక్ పరీక్షలలో మరి ఇక్కడ జరుగుతున్నటువంటి సిరికొండ జెడ్పీ హై స్కూల్లో సెంటర్ నెంబర్ 5057లో పిల్లలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని సౌకర్యాలతో ఇటు వాటర్స్ కానీ ఇంకా ఇటు బెంచెస్ కానీ అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కల్పించడం జరిగింది.
News Telangana, please.
పిల్లలకు ఎలాంటి డిస్టర్బెన్స్ కాకుండా పూర్తి సౌకర్యాలతో ఎగ్జామ్స్ పక్కడబందీగా నిర్వహించడం జరుగుతున్నది. అందులో సిట్టింగ్ స్క్వాడ్ కూడా ఇక్కడ అరేంజ్ చేయడం కూడా జరిగింది. మరి DO గారు కూడా పంపడం జరిగింది సిట్టింగ్ స్క్వాడ్ కూడా. మరి ఎలాంటి అవకతవకలు జరగకుండా మరి ఎగ్జామ్స్ అనేది పకడ్బందీగా నిర్వహిస్తామని.
News Telangana.